నమస్తే, welcome to swecha TV.
మీ సమస్యలు పరిష్కరించేదాకా మీతోటే ఉంటాడు మాట ఇచ్చి ఈనాడు ఇక్కడ ప్రోగ్రామ్ ఆర్గనైజ్ చేయడం జరిగింది.
ప్రస్తుతం మనం అయితే jawahar nagar లో ఉన్నాము. jawahar nagar కి సంబంధించినంత వరకు ఒక కాలనీకి సంబంధించిన బాధితులు అయితే మనతో పాటు ఉన్నారు.
ఈ కార్యక్రమానికి రావాల్సిన ఎమ్మెల్యే
వారితో మాట్లాడే ప్రయత్నం అయితే చేద్దాము. సో చెప్పండి, ఎప్పటి నుంచి నివసిస్తున్నారు ఏంటి మీరు?
వేదిక మీద ఉన్న పెద్దలందరికీ, మహిళా jawahar nagar ప్రజలకు, పోలీసులకు అందరికీ కూడా ధన్యవాదాలు.
మేము ఒక గత 20 సంవత్సరాల నుంచి ఉంటున్నామండి అక్కడ. అప్పుడు పొలాలు ఉండే.
కాలనీ ఏంటి? jawahar Nagar
ముఖ్యంగా ఇలా పెట్టిన ప్రోగ్రాం
పాపయ్య నగర్.
పాపాయ నగర్. ఏంటి అసలు ఏం సమస్య ఉంది ప్రధానంగా?
మీకోసమే పెట్టిన ప్రోగ్రాం ఇది.
వాటర్ సమస్య, వర్షం వచ్చినప్పుడు వాటర్ ఇక్కడ చెరువు ఉంది, ఆ ఇళ్ళకు నీళ్ళు వస్తాయి, కట్టు బట్టలతోటి బయటికి వెళ్ళవలసి వస్తుంది.
ఒక మంచి ఎంపీ ఉన్నారు భారతదేశంలో, ఒక పెద్ద నియోజకవర్గంలో ఎంపీ. jawahar nagar అంటే తెలంగాణ పల్లెల్లో బతుకు భారమై, జీవితం కష్టమై, పట్నం పోతే ఏదైనా పని దొరుకుతుందని ఏదో ఉన్నదని అమ్ముకొని వచ్చి ఇక్కడ ఒక చిన్న జాగా అమ్ముకొని రూమ్ కడితే పొద్దున్న రిక్షా వస్తాడు, పొద్దుకి మున్సిపల్ మళ్ళా మిగతా ఇవి కాక కూడా ఎన్నో ఇబ్బందులు ఉంటాయి.
వచ్చిన అధికారులు ఏం చేస్తారు అంటే పులిహోర ప్యాకెట్లు, బ్రెడ్ ప్యాకెట్లు ఇచ్చి అప్పటికప్పుడు చేతులు దులుపుకుంటున్నారు. మాకు 3 నెలలు ఉంటాయి వాటర్ నీళ్ళు అక్కడ. వాటర్కు అవుట్ లైన్ లేదు అక్కడ. ఇంతకుముందు పొలాలల్లో పడి వెళ్ళిపోయేటి. అక్కడ ప్రైవేట్ ల్యాండ్ ఉంది, అక్కడ వాళ్ళు కట్టకట్టేసుకున్నారు. ఇప్పుడు ఆ నీళ్ళు మొత్తం స్టోరేజ్ అయ్యి రిటర్న్ మాకు వస్తున్నాయి, ఇళ్ళకి వస్తున్నాయి.
అన్న, జవహర్ నగర్లో సమగ్ర అభివృద్ధి చేయాలి.
మురుగు నీళ్లు, దోమలు, డెంగీ, మలేరియా అన్ని సమస్యలు.
ఇక్కడ చాలా పేద ప్రజలు ఉంటారు. రోజు పనులు చేసుకుంటే కానీ వాళ్ళ జీవితం గడవని ప్రజల దగ్గర కూడా రాక్షసులాగా
అందరూ కూలీ చేసుకునే వాళ్ళే, కూలీల వాళ్ళు ఉంటారు అక్కడ.
మీరేం చేస్తారు?
పీడిస్తున్నారు. మేము అప్పుడు 318
మేము కూలి పనే చేస్తాం.
మీరు కూలి పనే చేస్తారు.
ఎకరాలు రెగ్యులరైజ్ చేసాం, మన గ్రామ చేసాం.
కాదు మరి మీరు కంప్లైంట్ ఇవ్వలేదా? మీ ఏరియా కార్పొరేటర్ కానీ జిహెచ్ఎంసీ వాళ్ళకి వెళ్ళి ఇవ్వడం?
ఆ తర్వాత మిగతా కానీ ఎవరు లేదు.
ప్రతి ఒక్కరికి ఇచ్చినాం.
ఇప్పుడు గత సంవత్సరం నుంచి జవహర్ నగర్ గాలి చేసిరన్న.
వచ్చినప్పుడే వస్తున్నారు, చూస్తున్నారు, చేస్తామని వెళ్ళిపోతున్నారు.
ఇక్కడ ఆనాడు ఎంతో మంది మన లీడర్లు పోరాటం చేసి
కానీ ఎవ్వరు సమస్యను పరిష్కారం అయితే చేయలే.
ఎప్పటి నుంచి ఉంది ఈ సమస్య మీకు?
సాధించుకున్నారు. ఇక్కడ ఎవరి సొత్తు కాదు ఇది, గవర్నమెంట్ సొమ్ము
గత 15 సంవత్సరాల నుంచి ఉంది.
15 సంవత్సరాల నుంచి.
అంటే ప్రజల సొమ్మే ఇది, వాళ్ళకే చెందాల.
అంతకు ముందేమో ఇండ్లు లేవు, తక్కువ ఉన్నాయి.
చాలా డబుల్ బెడ్రూమ్ కట్టి ఇస్తున్నారు అంటారు కదా, వాళ్ళంతా వాళ్ళే కట్టుకుంటే వీళ్ళకేం బాధ అవుతుంది?
అంటే అప్పుడు కొంచెం అంతగా లేదు. ఈ 10 సంవత్సరాల నుంచి అయితే మొత్తం ఇల్లు అయినాయి, మొత్తం వాటర్ వస్తుంది ఇళ్ళకు.
గవర్నమెంట్ ఈ చిన్న లాజిక్ వాళ్ళకి అర్థం కాదా? ఇది ఒక చాలా ఇబ్బందికరమైన విషయం అన్న.
ఇళ్ళకు వాటర్ వచ్చి అందరూ ఇక్కడక్కడ పనులకు వెళ్ళే వాళ్ళు, ఏ రాత్రి వస్తుందో వాన, ఎప్పుడు వస్తుందో వరద, ఎవరికి నిద్రలు ఉండగానే వస్తుంది.
దయచేసి మీ ఆధ్వర్యంలో మనం చూసినాము, మూసి నిర్వాసితులు ఏ ప్రకారం ఇబ్బంది పెట్టారు, అక్కడ రాత్రి పగలు ఉండి వాళ్ళకు వాళ్ళ బాధ దూరం చేసిరో, అలాగే హైడ్రా ఎక్కడ పడితే కూలగొడుతుంటే మీ భయానికి హైడ్రా జరిగిందో, ఇక్కడ jawahar nagar ప్రజల బాధలు కూడా
చాలా వస్తువులు ఖరాబ్ అయిపోతున్నాయి పోయినప్పుడల్లా. మళ్ళీ నీళ్ళు తక్కువ కాగానే రావడం, వాళ్ళకి ఇంకా ఆధారం ఏం లేదు, బయటకు వెళ్ళే ఆధారం అది.
అది పరిస్థితి అంటారు.
మీ వల్ల తీరుస్తాయని చెప్పి ప్రజలు ప్రగాఢంగా నమ్మి ఇక్కడికి
ఓకే, మీరు ఎంతమంది ఉంటారు ఇంట్లో? మీరు మరి
మేము 6 మంది ఉంటాం.
వచ్చిరన్నా.
6 మంది ఉంటారు.
మీరు ఆయన వాళ్ళ ప్రజలెంబడే మనందరం కలిసి ఉండి వాళ్ళకు ఒక మంచి పరిష్కారం
కష్టం అవ్వట్లేదా మరి? నీళ్లు వరద అట్లా వచ్చేస్తే అప్పుడు ఏంటి, ఎక్కడికి
కష్టం అవుతుంది ఇప్పటికి,
చూపిస్తున్నా. ముఖ్యంగా డంపింగ్ యార్డ్ అన్న, సిటీలో ఉన్న
వర్షం పడి బాగా మునిగిపోతే అప్పుడు ఏంటి పరిస్థితి మీది?
పరిస్థితి ఏమి లేదు.
మొత్తం నగరంలో ఉన్న డంపింగ్ అంతా చెత్త తెచ్చి చెత్త కుప్పలాగా చేస్తున్నారు.
గుళ్ళల్లో బళ్ళల్లో ఎక్కడనో బయట పక్క ఇంట్లో వాళ్ళను ఉండి వస్తున్నాం అంతే.
ఇక్కడ రోగాలు వస్తున్నాయి అన్నాడు అడిగేటోడు ఉంటాడు. బోర్ వేస్తే కలర్ నీళ్ళు వస్తాయి, రోగాలు వస్తాయి.
Okay right.
ఇక్కడ ప్రజలకు మనం గల్లీలలో పోతుంటే ఏడుపు వస్తుంది, ఇట్లా నీళ్ళు వస్తాయి, రాబందులు
సో మరికొంతమందితో మాట్లాడే ప్రయత్నం అయితే చేద్దాము. అమ్మ చెప్పండి, ఎప్పటి నుంచి నివసిస్తున్నారు?
మేము దాదాపు 15 సంవత్సరాల నుంచి నివసిస్తున్నామండి.
వరదలు బాగుంటది. ఇక్కడ మాత్రం పేద ప్రజలు అల్లాడిపోమన్న.
15 ఏళ్ళ నుంచి ప్రతి ఏటా కురుస్తున్న భారీ వర్షాలు కురుస్తున్నప్పుడు ఏ టైంలో వరద వస్తుందో తెలీదు.
దయచేసి మీరు ప్రత్యేకంగా శ్రద్ధ చూసి భారతీయ జనతా పార్టీ ప్రజల కోసం
ఇక్కడ మాకు చిన్నపురం చౌరస్తా ఉంది, ఆ దగ్గర చెరువు ఉంది.
వికాస్ అందరి కోసం ఆలోచిస్తుంది కాబట్టి ఈ ప్రజల బాధలను మీరు తొందరగా పరిష్కరించాలని ఆశిస్తూ ఈ అవకాశం ధన్యవాదాలు.
ఆ చెరువులో నీళ్ళన్నీ ఒక్కసారిగా ఏ నైట్ అర్ధరాత్రి పూట కూడా వస్తాయో తెలియదు. ఆ వాటర్ వచ్చినప్పుడు ఇళ్లలోకి వచ్చేస్తాయి అనమాట. ప్రభుత్వాలు కొద్దిగా డ్రైనేజ్ వేశారు. ఏమైందంటే అవుటర్ లైన్ అనేది మాకు లేదు.
భారత్ మాతా కీ వందే వందే జై హింద్.
డ్రైనేజ్ అయితే వేశారు కానీ అవుట్ లైట్ లేకపోయేసరికి ఆ వాటర్ అన్ని నిలవ ఉండేసి ప్రతి మోరీ కూడా నిండిపోయి ఆ నీటి వల్ల మొత్తం ఆ ప్రెజర్ అంతా ఇంట్లోకి వస్తుంది అనమాట. అంత మురుగునీరు డ్రైనేజ్ వాటర్ తో వస్తా ఉంది. ప్రతి సంవత్సరం
jawahar Nagar కార్పొరేషన్ లో
నీరు మాత్రమే
ఫ్రెషప్పే కదండి, మురుగునీరు డ్రైనేజీలు పొంగి వస్తున్నాయి అనమాట. మాకు నందమూరి నగర్ నుంచి డ్రైనేజ్ ఇటే వస్తుంది, సంతోష్ నగర్ నుంచి వస్తుంది అనమాట. ఇటు చెన్నాపురం వాటర్ వస్తున్నాయి, చెరువు నుంచి వాటర్ అలుగు పారినప్పుడల్లా వాటర్ వస్తున్నాయి. ప్రతి సంవత్సరం అండి పిల్లల్ని వేసుకొని అందరం బయటకు వెళ్ళాల్సి వస్తుంది. చాలా ఇబ్బంది పడుతున్నాం. 3 నెలలు 4 నెలలు నీళ్లు ప్రవాహం బాగా ఇళ్లలోకి నీళ్ళు వచ్చేసినాయి, ఇల్లు సగం వరకు నీళ్లు మునిగిపోతున్నాయి. సమస్యలు చెప్తున్నాం, అధికారులు శాశ్వత పరిష్కారం ఎవరు చేయట్లేదు. మా విజ్ఞప్తి ఏంటంటే మేము ఒక లెటర్ తెచ్చుకున్నాము అందరం కలిసి కమాన్. మేము దాదాపు ఒక 1000 కుటుంబాలు ఉన్నాయి మాకు. ఎక్కువ అయితే 5-6 లైన్లు అయితే మా మొత్తం మునిగిపోయినండి. 1000 జనాభా ఉంది. మేము ఏంటంటే ఈటల రాజేందర్ గారికి, ఎంపీ గారికి వినతి ఏం చేసుకుంటున్నామంటే దయచేసి శాశ్వత పరిష్కారం చేయండి. ఇది ఎందుకంటే వస్తున్నారు, చూస్తున్నారు, ఆ టయానికి కొద్దిగా జేసీబీ పెట్టి తీస్తున్నారు, వెళ్ళిపోతున్నారు. మమ్మల్ని సేఫ్ ప్లేసెస్ కి అంటే చర్చిలకి లేకపోతే గుళ్ళకి ఈ ప్రభుత్వ స్థలాలకు పంపిస్తున్నారు. మళ్ళీ ఏమవుతుందంటే మళ్ళీ మా ఇళ్ళకి మేము రావాల్సిందే. ఎన్ని రోజులని ఉంటాం, అద్దెల్లో ఉండలేం కదా. అందరం కూలీనాలే చేసుకుంటున్నాం. ఎవరు మేము ఇక్కడ ఉన్న వాళ్ళు ఎవరు లేరండి. అందరం ఏదో కొద్దిగా తాళిబొట్లు అమ్ముకున్న వచ్చి ఇల్లు కొనుక్కున్నాము ఏదో. కానీ ఈ పరిస్థితి 20 ఏళ్ళు అవుతుందండి, 20 ఏళ్ళు అవుతుంది.
20 ఏళ్ళు.
అప్పటి నుంచి వరద వస్తుంది. అప్పుడంటే కొద్దిగా ఖాళీ స్థలాలు ఉండేవి, అప్పుడు కాస్త నీళ్లు ఉండి ఉండేవి. ఇప్పుడు ఏంటంటే ప్రతి ఇల్లు కూడా ఉంది, ప్రతి ఒక్కరు ఉన్నాం, అందరూ ఉన్న జనాభా. ఇప్పుడు ఆ నీళ్ళు అనేది ఎటు పోవాలి, మళ్ళీ మా ఇళ్ళకే వస్తుంది. మెయిన్ అవుట్లెట్ గురించి బాగా ప్రాధాయపడుతున్నాము. దయచేసి వినండి. ఏదో ఆ టయానికి వెళ్ళి బియ్యం ఇచ్చాము, రేషన్ ఇచ్చామంటే కాదు కదా. ఇది మాత్రం క్లియర్ చేయండి. వాటర్ పరిస్థితి శాశ్వత పరిష్కారం కావాలి.
అంటే శాశ్వత పరిష్కారం కావాలి.
అధికారులు మా ఎంపీ గారిని కోరుతున్నాం మేము.
ఓకే, ఎప్పుడైనా వచ్చారా ఎంపీ గారు మీ కాలనీకి?
వచ్చారండి, వచ్చి చూసారు. కానీ మేము ఇంతగా ఇప్పుడు ఏంటంటే మా కోసమే వచ్చారు కాబట్టి jawahar nagar ముఖ్యంగా మేము వీళ్ళకి వచ్చామండి. ఆ టయానికి వచ్చి చేస్తున్న పోతున్నారు. కానీ మెయిన్ ఒకసారి వచ్చారు ఈటల రాజేందర్ గారు వచ్చారు. కానీ ఇది శాశ్వత పరిష్కారం కోసం అవుట్ లైన్ పోవాలి. వాటర్ అనేది ఎక్కడ ఉండకూడదు, డ్రైనేజీలో వాటర్ నిల్వ ఉండొద్దు, వెళ్ళిపోతూనే ఉండాలి. పైనుంచి వచ్చిన వాటర్ అనేది వెళ్ళిపోతుంది. మేము చాలా ముంపుకు గురవుతున్నాం. అవును మేడం,
అంటే డ్రైనేజ్ ఆ స్మెల్ దానికి ఉండలేరు.
అసలు ఉండలేమండి. మురుగు, కాస్త దోమలు, విపరీతమైన జ్వరాలు, వర్షం వస్తుందంటే ఇప్పుడు ఈ వర్షాకాలంలో చాలా భయం, అసలు ఆ భయాన్ని వినిపెట్టి ఉంటున్నామండి. పిల్లలు స్కూల్కి వెళ్ళారు, ఇక పిల్లలు ఎక్కడికి, ఆ వరద నీళ్ళల్లో బట్టలు తడిసిపోయి, బియ్యాలు తడిసిపోయి చాలా ఇబ్బందులు పడుతున్నాం మేడం. నిజంగా ఇది నాకు ఎప్పుడు శాశ్వత పరిష్కారం అవుతుంది అనేది ఎదురు చూస్తున్నాం.
అంటే గతంలో మీరు ఎప్పుడు కూడా కంప్లైంట్ ఇవ్వలేదమ్మా?
ఇస్తున్నాం మేడం, అధికారులకు వస్తున్నాము, మున్సిపల్ వాళ్ళు వస్తున్నారు, అందరూ వస్తున్నారు, చూస్తున్నారు. కానీ కొద్దిగా చాలా బడ్జెట్ అవుతుంది దీనికి అంటున్నారు. అప్పటికప్పుడు పరిరక్షణ చేస్తున్నారు, కొద్దిగా చేసి వెళ్ళిపోతున్నారు. కానీ పూర్తిగా పరిష్కారం కావట్లేదు మేడం. ఇది ప్రతి సంవత్సరం జరుగుతుంది. అధికారులు వస్తున్నారు, చూస్తున్నారు, కానీ పూర్తి పరిష్కారం అయితే చేయట్లేదు మేడం. ఆ టెంపరీగా చేస్తున్నారు, వెళ్తున్నారు. కలెక్టర్లు వస్తున్నారు, కమిషనర్లు వస్తున్నారు, అందరూ వస్తున్నారు, చూస్తున్నారు. చాలా మేము బాధలో ఉన్నాం మేడం. ఇది శాశ్వత పరిష్కారం చేయండి.
ఓకేనండి, ఓకే, సో చెప్పండి, మీరు ఎప్పటి నుంచి ఉంటున్నారు అక్కడ?
ఓకే.
నేను గత 12 సంవత్సరాల నుంచి అక్కడే ఉంటున్నా. చెరువు నిండినప్పుడల్లా అర్ధరాత్రి ఇల్లు ఖాళీ చేసి కూడా ఉంది. ఇప్పుడు తాత్కాలికంగా ఉన్న డిప్యూటీ మేయర్ ఎడిషెట్టి శ్రీనివాస్ అన్న ఏ అర్ధరాత్రి అయినా వచ్చి మమ్మల్ని బయటికి తీసుకెళ్తుండు. కానీ ఆయన చేతిలో ఉన్న ఫండ్స్ పెట్టలేడు. అది శాశ్వత పరిష్కారం కావట్లేదు. ఆయన కార్పొరేటర్ స్థాయిలో కొన్ని పెట్టిండు, డ్రైనేజ్ లేపించిండు. కానీ శాశ్వత పరిష్కారం కావాలంటే మేము ఒక కాలనీ వాసులు, ఒక పార్టీకి సంబంధం లేదు, కాలనీ వాసులుగా 1000 కుటుంబాలు ఉంటాయి.
ఎంతమంది ఉంటారు మీ కాలనీలో? 1000 కుటుంబాలు.
మేము బోనాల పండుగ వస్తే తెలంగాణ సాంప్రదాయం బోనాల పండుగ వచ్చి ఇట్లా నీళ్ళలో పోవాల్సి వస్తుంది. మేము ఎంపీ గారికి మా వినతి ఏంటంటే శాశ్వత పరిష్కారం కావాలి. అవుట్లెట్ ఓనింగ్ లేదు. చిన్నపురం నిండిందంటే అర్ధరాత్రి పిల్లలతో బయటికి పడాలి. దయచేసి ఎంపీ గారికి మా వినతి ఏంటంటే శాశ్వత పరిష్కారం కావాలి. కరెంటు బిల్లు కొట్టేటైనా కూడా ఇట్లా నీళ్ళలో వచ్చి కొట్టవలసి వస్తుంది. కరెంట్ షాక్ వచ్చి చనిపోయే పరిస్థితి ఉంది ఇక్కడ.
అంటే మీ ఏరియా ఎమ్మెల్యేకి మీరు ఎప్పుడు చెప్పలేదా?
ఇదివరకు వచ్చిండు మల్లారెడ్డి సార్ వచ్చిండు, వచ్చి చూసి కొన్ని రోడ్లు వేసిండు, కొన్ని డ్రైనేజీలు వేసిండు. కానీ ఇది అవుట్లెట్ అనేది పెద్ద నాలా కావాలి. వాళ్ళు వేసింది సరిపోవట్లేదు. వాళ్ళు చేసే కాడ చేసిన వాళ్ళు సరిపోవట్లేదు. అది పెద్ద లైన్ వేస్తే అప్పుడు మాకు శాశ్వత పరిష్కారం అవుతుంది.
ఓకే రైట్, thank you అండి. సో ఎప్పటి నుంచి ఉంటున్నారు మీరు?
దగ్గర मुझे तो अभी 14 इयर्स हो गया, मगर हमारा समस्या कॉलोनी का क्या है, पूरा मोरी का जो चिन्नापुरम तालाब है उसका पूरा पानी आ रहा है। हम लोग मल्ला रेड्डी साहब को भी लेटर दिए, अपना लोकल म्यूनसिपालिटी में भी आके लेटर दिए, लोकल कारपोरेटर को दिए, हमारा समस्या का समाधान आज तक कोई भी नहीं किया। हम आशा करते हैं कि हमारा इटला राजेंद्र साहब हमारा जो एमपी है वो हमारा समस्या का समाधान करे और हम लोगों को जो गंदे पानी से हमें छुटकारा मिले। हमारा कॉलोनी में सभी को बीमारी आ रहा है, पूरा गंदे पानी जमा हो जा रहा है। कोई भी पार्टी आज तक कुछ भी नहीं काम किया है। अभी इटला राजेंद्र साहब जीते, हमें उन पर पूरा भरोसा है कि वो हमारा समस्या का समाधान करेंगे। उसके लिए हम लोग उनके पास आए हैं एक लेटर देने के लिए।
ఓకే, మీరు అంతమంది ఎమ్మెల్యేలకు ఇచ్చారు, కార్పొరేటర్లకు ఇచ్చారు, ఇక్కడ జిహెచ్ఎంసీ అధికారులకు ఇచ్చారు కదా, ఏం చెప్తున్నారు?
हाँ,
క్యా బతా రహా?
क्या बताना है, क्या आज तक कोई भी अपना कॉलोनी में, मेरा कॉलोनी में कोई भी समस्या का समाधान ही नहीं किया है। बस आ रहे, सूरत दिखा रहे, चले जा रहे, बस आके एक फोटो खिंचा ले रहे, चले जा रहे। हमारा पापया नगर का कोई भी पार्टी आज तक कुछ भी काम नहीं किया है। एक बीजेपी पर मुझे आशा है, जैसा हम नरेंद्र मोदी जी बोलते हैं सबका साथ सबका विकास, तो हमें पूरा भरोसा है बीजेपी पार्टी पे कि हमारा कॉलोनी का समस्या का समाधान करेंगे।
Okay right, thank you.
Thank.